Audio Jungle. Audio Jungle.
గత గత ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన సాక్షాత్ స్వయంభూ వెంకటేశ్వర స్వామి అయిన మన తిరుమల వెంకటేశ్వర స్వామి తిరుమలలో దేవుణ్ణి ఆ దేవస్థానంలో ఎలా భ్రష్టు పట్టించినారో, తిరుమల ఎలా భ్రష్టు పట్టించినారో మనకు తెలిసిందే. తిరుమలలో అన్య అన్య కులస్తులను చైర్మన్లుగాను ఇతరత్ర హోదాలు ఇచ్చి వారి ద్వారా ఇచ్చినందువలన ఇది అన్ని తిరుమల అపవిత్రమైంది, భ్రష్టు పట్టింది. వారికి హిందూ యొక్క ధర్మం గురించి, హిందూ సనాతన ధర్మం గురించి వాళ్ళకి అవగాహన ఉందో లేదో తెలియదు, కానీ మన హిందువుల యొక్క మనసు మనోభావాలు దెబ్బతినేలాగన తిరుమలని భ్రష్టు పట్టించినాడు అని చెప్పేదానికి మనము దోహదపడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఏమైంది, గత ఐదు ఐదారు రోజుల నుంచి తిరుమల లడ్డులో మనం ఏదైతే పవిత్రంగా భావిస్తామో తిరుమల లడ్డులో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన సాక్షాత్తు ఆయన ఆ లడ్డుని తీసుకున్న భక్తులు కానీ ఇతరులు కానీ సాక్షాత్ ఆయనే మనకి ప్రసాదించినట్లు భావించి అటువంటి లడ్డుని మనము తీసుకుని వచ్చి అది ఇంటిలో పూజ చేసి ఇతరత్రులకు అందరికీ చుట్టుపక్కల అందరికీ ఎంతో పవిత్రంగా మనం పంచుతాము. అదే లడ్డుని అపవిత్రం చేసి నారని మనకి ఈ మధ్యలో సెంట్రల్ ల్యాబ్ ద్వారా తెలిసింది. సెంట్రల్ ల్యాబ్కి అటువంటి శాంపుల్ పంపించినందువలన అందులో ఎనిమల్ ఫ్యాట్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ, ఇతరత్ర ఆయిల్ కానీ ఉన్నాయని తెలిసింది. తెలిసిన వాళ్ళు దీని గురించి వాళ్ళు అన్య పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు దానికి తల వంచి ఏదో క్షమాపణ చెప్పవలసింది పోయి దాన్ని ఇంకా వ్యతిరేకిస్తూ నానా మాటలు మాట్లాడుతున్నారు. దానికి ఆ ప్రత్యక్ష దేవుడు వెంకటేశ్వర స్వామి వారికి తప్పకుండా శిక్ష విధిస్తాడని త్వరలో తెలుస్తుంది. వారికి ఆ భగవంతుని లీలలు వాళ్ళకి అర్థం కావు, అది ఆయనకి వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి దీని గురించి మన జనసేన పార్టీ నాయకుడైన పవన్ కళ్యాణ్ గారు దీక్ష పశ్చాత్తాప పశ్చాత్తాప దీక్ష చేపట్టినారు. ఈ పశ్చాత్తాప దీక్ష ఎందుకంటే తిరుమలలో జరిగినటువంటి అపవిత్రానికి తన తాను బాధ్యత వహించి అందుకుగాను పశ్చాత్తాప దీక్ష చేపట్టినాడు. అందుకు అనుగుణంగా మేము కూడా ఈ దినము మన కదిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవప్రసాద్ గారు మరియు లక్ష్మణ కుటా లక్ష్మణ ఉపాధ్యక్షుడు ఇతరత్ర నాయకులతో కలిసి ఇక్కడ కదిరి సైదాపురం వెంకటేశ్వర స్వామి దగ్గర దీక్ష చేపట్ చేపట్టడం జరిగింది. ఈ దీక్షను రేపు కూడా లక్ష్మీ నరసింహ స్వామిలో కంటిన్యూ చేస్తామని తెలియజేస్తాము. అంతేకాకుండా ఇటువంటి నికృష్టులకి, ఇటువంటి అన్య అన్యమతస్తులైనటువంటి వారికి చైర్మన్ తిరుమలలో చైర్మన్ పదవిని ఇలాంటి పదవులు ఇచ్చినందువలన ఈ స్థితికి జగరాదని చెప్పడానికి ఎటువంటి సంశయం లేదు. కాబట్టి వాళ్ళకి దేవుడు తగిన శిక్షిస్తాడు. లేకపోతే వాళ్ళ మీద సిట్ అనేది సిట్ సిట్ అనే సిట్ అనేది పోలీసు డిపార్ట్మెంట్ స్పెషల్ టీం ఏర్పాటు చేయబడింది. అటువంటి ద్వారా కానీ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కఠినంగా శిక్షించి వాళ్ళకి వాళ్ళ మీద తగు చర్య తీసుకోవాల్సిందిగా కోరడమైనది. జై జనసేన.
ఓం నమో వెంకటేశాయ. ప్రపంచవ్యాప్తంగా దైవంగా కొలిచే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎక్కడైనా ప్రపంచం నలుమూలల్లో భక్తులు ఎంతో భక్తిభావంతో తిరుమల క్షేత్రానికి శ్రీవారి దర్శనం చేసుకున్న అనంతరం ఎంతో పవ పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డూను ప్రసాదంగా స్వీకరిస్తారు. అటువంటి లడ్డూను సైతం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వ కాలంలో, అంటే పరిపాలన కాలంలో, దాంట్లో కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసం కల్తీ నెయ్యిని వాడి భక్తుల మనోభావాల్ని అగౌరవపరచారు. గతంలో ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, చైర్మన్ మరియు వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి ఇలా వాళ్ళు శ్రీవారికి లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిని కల్తీ, దాంట్లో ఫిష్ ఆయిల్ కావచ్చు, జంతువుల కొవ్వును కావచ్చు వినియోగించినట్టు దాంట్లో జరిగినటువంటి తప్పుల్ని సర్దిద్దుకోవాల్సిందిగా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు బుకాయిస్తూ ఇది జరగలేదు, దీనిపై రాజకీయం చేస్తున్నారని ఈ వైవి సుబ్బారెడ్డి చెప్పడం నిజంగా చాలా శోచించదగ్గ విషయం. ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడ్డారో గతంలో ఉన్నటువంటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారిపైన, ధర్మారెడ్డి గారిపైన చర్యలు తీసుకొని వాటికి ఈ ఈ భక్తుల మనోభావాల్ని అగౌరవపరిచే విధంగా శ్రీవారి లడ్డూని సైతం కల్తీ చేసినటువంటి వీరిపై సిట్టు విచారణ చేసి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ధర్మో రక్షితి రక్షిత అని సనాతన ధర్మంలో ఉంది. అటువంటి ధర్మాన్ని సైతం ధర్మం తప్పి నీచానికి పాల్పడినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని సైతం ఈ శిక్షణ గురి చేసి ఏ భక్తుల మనోభావాల్ని కించపరిచే విధంగా చేసినటువంటి వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని, దీనికి మన జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పాశ్చాత్య దీక్ష పేరుతో ఏదైతే శ్రీవారి పవిత్రతకు భంగం కలిగిందో దాన్ని మన దీక్షగా భావించి నేను నిన్నటి రోజు పవన్ కళ్యాణ్ గారు పాశ్చాత్య దీక్ష చేపట్టడం జరిగింది. దానికి మద్దతుగానే కదిరి జనసేన పార్టీనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రధాన ఆలయాల్లో దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ పాశ్చాత్య దీక్షకు రేపు కూడా కొనసాగుతూ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో కూడా జనసేన పార్టీ కదిరి ఇన్ఛార్జ్ భైరవప్రసాద్ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. ఇది నిజంగా చెప్పాలంటే ఇది ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక మతానికో జరిగిన భావన. కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని కించపరిచే విధంగా చేసినటువంటి దుశ్చర్య. ఇటువంటి దుశ్చర్య మరొకసారి పునరావృతం కాకుండా వారిపై ఎవరైతే ఇటువంటి చర్యకు పాల్పడ్డారో వారిపై కఠిన చర్యలు చేపట్టి సిట్ విచారణ కూడా చేపట్టి శిక్షించాలని మేము కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.
గత ప్రభుత్వం వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఎన్నో హిందూ దేవాలయాలపై దాదాపు మూడు వందల పైచిలుకు దేవాలయాలపై దాడులు జరిగాయి, విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. అయినా కూడా మిన్నకుండిపోయారు. ఎందుకంటే అధికార బలం, అంగబలం అన్నిటినీ ఉపయోగించి వ్యవస్థలను తొక్కిపెట్టారు. దీన్నన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలై పదిహేడవ తేదీ ఏదైతే ఉందో ఆ రోజు వచ్చి ల్యాబ్ తిరుమల లడ్డు నాణ్యత తగ్గిందనే విషయంలో కొద్దిగా ఆ తిరుమల నాణ్యత విషయంలో ఏ విధంగా నాణ్యత తగ్గిందని నెయ్యి దాంట్లో వేసే నెయ్యిని ల్యాబ్ రిపోర్టుకు పంపించడం జరిగింది. ఆ సెంట్రల్ ల్యాబ్ రిపోర్టు ప్రకారం ఏదైతే ఆవు కొవ్వు, పంది కొవ్వు, అలాగే ఫిష్ ఆయిల్ ఈ విధంగా అపవి అపవిత్రమైన నెయ్యిని సప్లై చేస్తున్నారు. వాళ్లకు గత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇచ్చింది, చాలా పెద్ద తప్పు చేసింది అని చెప్పేసి గుర్తించడం జరిగింది. దాన్ని గత వారం ఆ ల్యాబ్ రిపోర్టు వచ్చినందువలన బయట పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఒక్కటే చెప్తున్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారిని, అలాగే మీ అత్యంత ఆప్తుడు, మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యుడు లాంటి కరుణాకర్ రెడ్డి గారిని, ధర్మారెడ్డి గారిని మీరు తిరుమలకు ఆలయ ధర్మకర్తలుగా అలాగే అక్కడ ఈవోలుగా నియమించి ఇంత అపవిత్రమైన అపచారాలకు బిందు కేంద్ర బిందువు అయ్యారు. కాబట్టి దీన్ని కదిరి జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ పాపము ఎరుగని పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు ఈ విధంగా తిరుమల వచ్చేసి అపచారాలు చాలా జరుగుతున్నాయని చెప్పేసి పలు సందర్భాల్లో పలు మీటింగుల్లో ఆయన చెప్పడం జరిగింది. ఆ రోజు మీరు పట్టించుకోలేదు, పట్టించుకున్న పాపాన పోలేదు. ఎందుకంటే ఎక్కడ మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి సప్లై, కేజీ నెయ్యి ఎక్కడా రాదు. మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి వస్తుందంటే అంత తక్కువకు వాళ్ళు కోట్ చేసి నెయ్యి ఇస్తున్నారు అంటే అది ఏ విధంగా స్వచ్ఛమైన నెయ్యి అని చెప్పి మీరు తెలుసుకోలేకపోయారు. కాబట్టి ఎంతోమంది కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, ఆ ఏడుకొండల స్వామిని పవిత్రంగా భావించి తిరుమల లడ్డూకున్న పవిత్రతను మీరు భంగపరచాలనే ఉద్దేశంతో మీరు ఈ అపచారానికి పాల్పడినారు. దీన్ని మేము కదిరి జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మా అధ్యక్షులు పాయ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో నిన్న ఆయన దీక్షను ఉపక్రమించారు. ఆయనకు మద్దతుగా మేము కదిరి జనసేన పార్టీ తరఫున ఈరోజు నుంచి దీక్షలు ఏదో ఒక దేవాలయంలో స్టార్ట్ చేసి ఈరోజు ఇక్కడ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ప్రారంభించాం. అలాగే రేపు వచ్చేసి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర రేపు కూడా దీక్ష ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే మీరు ప్రెస్ మీట్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏమంటే ఆ ల్యాబ్ రిపోర్టును మీరు ఖండించను ఖండించకపోగా, అలాగే మీ తప్పును ఒప్పుకోకపోగా ఈ ప్రభుత్వంలో ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, ఈ ప్రభుత్వంలో ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వందే బాధ్యత అనే విధంగా మీరు మాట్లాడడం ఎంతవరకు శోచనీయం. ఎందుకంటే గత ప్రభుత్వంలో నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చింది గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వనే ఇవ్వలేదు, ఇంతవరకు టెండర్లు కూడా పిలిచలేదు. అలాంటప్పుడు గత ప్రభుత్వంలో చేసిన తప్పును మీరు ఒప్పుకోవాల్సింది పోయి ఎంతసేపు డైవర్ట్ పాలిటిక్సే. ఇప్పుడు ప్రభుత్వంలో నుంచి అధికారం వెళ్ళిపోయినా మేము మీరు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేసిన ఈరోజు కూడా తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడుకుంటా ఈరోజు ప్రచారం చేస్తూ పోతున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా శిక్షింపబడేదానికి అర్హులని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మూడు వందల దేవస్థానాలను మీరు అపవిత్రం చేసి విగ్రహాలు ఖండించిన రోజు కూడా ఏ ఒక్క హిందూ కూడా మాట్లాడలేదు. ఈ ఇప్పుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు లౌకిక లౌకికవాది, ఆయనంత లౌకికవాది మీరు కూడా ఉండరని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా ప్రాథమిక సిద్ధాంతమే ఏ కులాన్ని మతాన్ని సమానంగా చూడడం. ఎందుకంటే హిందూ హిందూ అయినంత మాత్రాన హిందూ దేవాలయాలకు, హిందూ ధార్మిక సంస్థలకు ఏదన్నా అన్యాయం జరిగితే ప్రశ్నించకూడదని ఎక్కడా రూల్లో లేదు. కాబట్టి ఏ మసీదు మీద దాడి జరిగినా, ఏ చర్చి మీద దాడి జరిగినా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఒక్క హిందూ దేవాలయం పైన దాడి జరిగి